ఎలా కనిపిస్తుందో. ప్రెసెంట్ అవుట్ సైడ్ న ల్యాండ్స్కేపింగ్ పనులు అలాగే గ్రీనరీకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ బిల్డింగ్ ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే ఈ బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. నగర వ్యాప్తంగా పనులు జరిగే ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారు. వీటి నుంచి వచ్చే ఫీడ్ ను ఈ కేంద్రానికి అనుసంధానిస్తారు. వీటితో పాటు డ్రోన్ల ద్వారా చిత్రీకరించే దృశ్యాల ద్వారా ఇక్కడి నుంచి పర్యవేక్షించే అవకాశం కూడా ఉంది. నిర్మాణ పనులు పూర్తయ్యాక నగరంలో పారిశుద్ధ్యం, వరదలు, ట్రాఫిక్, భద్రత, వాతావరణం తదితర అవసరాల కోసం వినియోగిస్తారు. దీనికి అనుబంధంగా కాల్ సెంటర్ కూడా ఏర్పాటు అవుతుంది. కమాండ్ కంట్రోల్ కేంద్రం పూర్తిగా సౌండ్ ప్రూఫ్తో అయితే నిర్మిస్తున్నారు. రాజధాని నగరంలో కీలకమైన ప్రాంతాలు, భవనాలు ఇంకా సంబంధించి సూక్ష్మ నమూనాలు ఎక్స్పీరియన్స్ సెంటర్లో అయితే ప్రదర్శనకైతే ఉంచుతారు. Amaravati బృహత్ ప్రణాళికను ఈ కేంద్రంలోని నమూనాల ద్వారా చూడొచ్చు. అంటే సచివాలయం కానీ, హైకోర్టు కానీ, అసెంబ్లీ, రాజ్భవన్, సీఎం గారి నివాసం, ఉద్యానాలు, రహదారులు నెట్వర్క్, ఇంకా ఏపీ ఎన్ఆర్టీ భవనం, క్వాంటమ్ వ్యాలీ, వీటికి సంబంధించిన డిజైన్లన్నీ వీటిలో అయితే వీక్షించే అవకాశం ఉంది. కార్యాలయం ముందు భాగంలో ఎత్తైన జాతీయ జెండా పోస్ట్ కూడా ఏర్పాటు చేశారు. ఇది బ్యాక్ సైడ్ మీరు చూడండి ఎలా ఉందో. బ్యాక్ సైడ్ ఒక స్టోరేజ్ ట్యాంకును అలాగే యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణం పనులు అయితే చేశారు. ఈ బిల్డింగ్ మొత్తం G+7 ఇంకా టెర్రస్ ఫ్లోర్తో అయితే నిర్మిస్తున్నారు. టెర్రస్ పైన కూడా వివిధ కార్యక్రమాలు, సభలు నిర్వహించేందుకు వీలుగా అయితే తీర్చిదిద్దారు. కార్యాలయం ముఖ భాగం Amaravati.